హాయ్ అండి, ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లో అయితే మునక్కాయ ఎగ్ కాంబినేషన్, అది కూడా మెంతికూర వేసి చేశాను. మీలో ఎంతమందికి కాంబినేషన్ ఇష్టమో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఎందుకు నాకు ఒక టాపిక్ పైన మాట్లాడాలనిపించిందండి. నేను ఎక్కువగా కిడ్స్ recipes పిల్లలకు పెడుతూ ఇలా ఉంటాను కదా, నాకు వచ్చే కామెంట్స్ అన్నీ కూడా మా పిల్లలు ఎంత చేసినా తినట్లేరు అక్క, ఇలా చేసినా తినట్లేరు, అలా చేసినా తినట్లేరు అని ఇలాంటివే వచ్చేస్తుంటాయి. అవి చూసినప్పుడల్లా నాకు ఎంత ముచ్చటేస్తుందో, ఎందుకో తెలుసా, చాలామంది అంటుంటారు ఈ జనరేషన్ అయితే ప్రేమలే లేవు, ఏం లేవు, మా కాలంలో అయితే అలా ఇలా అని. అలా ఏం లేదండి, ఏ కాలంకి దాని తగ్గట్టే ఈ జనరేషన్ ప్రేమ లేవనే మాట అయితే అస్సలు అనొద్దు, ఎక్కువ అండి అసలు. ఎందుకు తెలుసా, పిల్లలు తినకుంటే ఈ జనరేషన్ తల్లులకైతే పిచ్చే లేస్తుంది అసలు. ఎన్ని చేసి పెట్టినా తినట్లేరు. అప్పుడైతే అప్పుడు లేవు అంటే నేనైతే అస్సలు చెప్పను, బట్ అప్పుడు ఒక పూట తినేసి ఎవరి పనులకు వాళ్ళు పోయేది. ఇప్పుడైతే వాళ్ళ కోసము అన్నీ వదులుకొని పిల్లలకు పెట్టడమే పనిగా పెట్టేసుకున్నాము. మీరే మీరేమంటారు, నిజమే అంటారా? కామెంట్ బాక్స్లో షేర్.